ప్రకాశం జిల్లా దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని అన్ని మద్యం షాపుల లైసెన్స్దారులు మరియు ఉద్యోగులకు సురక్ష యాప్పై అవగాహన సమావేశం నిర్వహించారు. సమావేశంలో Darsi Prohibition and Excise Station Inspector K Srinivasarao మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా ప్రతి మద్యం సీసాను QR code scan చేయడం తప్పనిసరిని, స్కానింగ్ ద్వారా సీసా తయారీ స్థలం, సరఫరా వివరాలు, బ్యాచ్ నెంబర్, పరిమాణం, ప్రభుత్వ నిర్ణయిత ధర వంటి సమాచారం తెలుసుకోవచ్చని, వినియోగదారులు నాణ్యమైన మద్యం పొందగలరని, అపోహలు లేకుండా చూడగలుగుతారు. లైసెన్స్దారులు మరియు నౌకర్నామాదారులు మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలని, అనధికార మద్యం షాపులకు ఎక్కడ సరఫరా చేయరాదు, లైసెన్స్ రద్దు, కేసులు నమోదు వంటి కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. దర్శి పరిధిలో ప్రతిరోజు కల్తీ, నకిలీ మద్యంపై విస్తృత తనిఖీలు జరుగుతున్నాయని, యాప్ ద్వారా మాత్రమే మద్యం అమ్మకాలు జరగాలని అధికారులకు చర్యలు అందుబాటులో ఉంచబడుతున్నాయి.